హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళండి. నేను మాగాయ పచ్చడి అడిగారని మాగాయ పచ్చడి రెడీ చేస్తున్నానండి. పికిలు ముక్కలు 3 రోజులు ఉప్పు పసుపు వేసి ఊరపెట్టానండి. 12 కాయలు కోసాను. 12 కాయలకి 4 గిన్నెలు ముక్కలు కొలుసుకొని 4గిటికి సగం గిన్నెకి ఉప్పు, సగం గిన్నె కారం వేసి కలుపుకోవాలండి. ఒక గిద్ద ఆవపిండి, ఒక పావు గిద్ద మెంతిపిండి వేసి, ఒక 100 గ్రాములు చిన్నుల్లిపాయలు మిక్సీ పట్టి అవన్నీ వేసేసి కలుపుకొని, కొద్దిగా ఒక 150 గ్రాముల నూనె దాకా వేరు పల్లీల నూనె పోసేసి దాంట్లో కారము ఇవన్నీ వేసి కలిపేసి నూనె కాగబెట్టి ఆరిన తర్వాత ఈ పచ్చట్లోకి ముక్కల్లోకి అన్నీ కలిపేసుకొని డబ్బాకు పెట్టుకొని మనకు కావాల్సి వచ్చినప్పుడు తీసి మళ్ళీ నూనె కాగబెట్టి దాంట్లో ఆవాలు, చిన్నుల్లిపాయి, ఇంగువ, ఎండుమిర్చి వేసి మనం తాలింపు చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పప్పులో కలుపుకున్న వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా మాగాయ పచ్చడి చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో నంచుకోవచ్చు, ఎట్లాగైనా తినచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది మాగాయ పచ్చడి. నిన్న 3 రోజులు అయిపోయిందండి, ఎండబెట్టాను. నిన్న తీసానండి మూడో రోజు, ఇవాళకి నాలుగో రోజు అండి. ఎండుతా ఉన్నాయి ముక్కలు. మీకు పచ్చడి కలుపుకోవటం కూడా వీడియో చేసి పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం పచ్చడి అన్నీ కలుపుకొని అన్నీ తయారయ్యి పెట్టుతానండి. అప్పుడు మీరు చూసుకొని చేసుకుందరు కానీ సరిపోతాయండి కొలతలు అన్నీ. మనం ఇంకా చూసుకునే పని ఉండదు. మనకు నూనె ఇంక మన ఇష్టం అండి. బాగుంటాం. ఎక్కువగా తినేవాళ్ళు తింటారు పోసుకొని తాలింపులో, లేదంటే కనుక మౌనంగా పెట్టుకొని ఒక్కసారి అయినా తాలింపు వేసుకోవచ్చు. మనకు కావాల్సి వచ్చినప్పుడు వేసుకుంటే పచ్చడి చాలా ఫ్రెష్గా ఉంటుందండి, తినటానికి కూడా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, అయిపోయిన దాకా రంగు మారకుండా టేస్ట్ మారకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కామెంట్ చాట్లో కూడా కామెంట్ పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి వీడియోలు మీకోసం అప్లోడ్ అవుతాయండి. నేను పెట్టినవన్నీ మీకు నోటీస్కి వచ్చేస్తాయి. Okay friends, bye, thank you.
పచ్చడి ఈరోజు కలుపుతున్నానండి. వాటికి 4 రోజుల నుంచి ఎండిన ముక్కలు బాగా ఎండినాయండి. ఇప్పుడు ఆ ఊటలో వేసి మనము ఈ స్పూన్ తోటండి, ఈ స్పూన్ తోటి ఇట్లా తీసుకొని 3 స్పూన్లు ఆవాలు వేసానండి. ఇట్లానే మెంతులు తీసుకొని 4 స్పూన్లు మెంతులు వేసానండి. ఇవి దోరగా వేయించుకొని మాడకుండా చల్లారనిచ్చి పొడి చేసుకోవాలండి. పొడి చేసుకుంటానికి వేపాను, చల్లారుతున్నాయి. ఇట్లాగా మెత్తగా పొడి చేశానండి ఆవాలను మెంతులు. తర్వాత ఒక 4 చిన్నుల్లిపాయలు ఇట్లా దర్బాలు ఒలిచాను. ఒలిచేసి కచ్చాబచ్చాగా మిక్సీ నలకొట్టేసుకొని తాలింపులో వేసి వేయించుకోవాలండి. తాలింపు పెడుతున్నాను ఇప్పుడు పచ్చడికి. ఒక 150 గ్రాముల నూనె వరకు పోసానండి. నూనె కాగుతుంది. పోపుకి నూనె కాగిందండి, మాగాయ పచ్చడి పోపు. ఈ వేయించిన మెంతులు ఈ తాలింపులో ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇవి వేగుతాయి కదా, అవి పచ్చట్లో ఊరి చాలా టేస్ట్గా ఉంటుంది మెంతులు. ఒక స్పూను ఆవాలు వేసానండి, అవి వేగుతున్నాయి. ఒక 15 ఎండుమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఈ పొయ్యి ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు దీంట్లో ఈ కట్ చేసిన ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఆ సెగకి నూనె కాగిన దానికి వేగిపోతాయి. దీంట్లోనే 4 చిన్నుల్లిపాయలు తీసుకున్నాను కదండి, ఇట్లా కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి.
ఇది ఒక్క నిమిషం అట్లా వేగినాక చిన్నులపాయి ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటేనే పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది, ఏ పచ్చడి అయినా కానీ. ఇప్పుడు దీంట్లో ఇంగువ పొడి వేస్తున్నానండి. ఒక స్పూన్ మైన వేస్తానండి నేను సుమారు. ఎల్జీ ఇంగువ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఈ తాలింపు ఆరిపోవాలి. ఈలోపు మనం పచ్చడి కలుపుకుందాము. అన్నీ వేసి కారము అవి. తాలింపు అయితే వేగిపోయింది, చల్లారనిద్దామండి. ఇంకొక పావు కేజీ నూనె వరకు విడిగా కాచి ఆ చల్లారి పెట్టుకోవాలండి. పచ్చట్లో అది పోసిన తర్వాత ఈ నూనె కూడా విడిగా కలుపుకోవాలి. మళ్ళీ చాలకపోతే మూడో రోజు మనము తిరగ తిప్పుకునేటప్పుడు మళ్ళా కాచి చల్లారి పెట్టి కాచి దాంట్లో ఇంగువ వేసి ఆ నూనెలో చల్లారనిచ్చి మనం పచ్చట్లో కలుపుకోవాలండి. నూనె ఇలాగా కాచి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. పచ్చట్లో కలుపుకుంటానికి వేడి వేడి నూనె పోస్తే బూజు వచ్చేస్తుంది, పచ్చడి పాడవుద్ది. అందుకని బాగా అన్నీ చల్లారిపోవాలి. తాలింపు కానీ ఈ నూనె కానీ బాగా చల్లారిపోవాలి మనం పచ్చట్లో కలుపుకుంటానికి.
ముక్కలు ఇట్లాగా ఎండబెట్టుకున్నామండి. 4 రోజులు పట్టింది ఇవి ఎండటానికి. ఈ గిన్నెతోటి 4 గిన్నెలు ముక్కలు అయినాయండి. ఈ 4 గిన్నె ముక్కలకి నేను సగం గిన్నె ఇక్కడ వరకు ఉప్పు పోసానండి. కారం కొంచెం తక్కువ తీసుకోవాలి మనం. మెంతిపిండి, ఆవపిండి అండి ఇది వేసేసుకున్నాము. ఊట మొత్తం ఇదిగోండి, ఇది వచ్చింది ఊట. ఊట నేను పోసేస్తున్నాను. ఊట బాగానే ఉందండి. ఆ మిగతా ముక్కలు కూడా తీసి వేసేసాను. ఊట చాలా వచ్చింది, అందుకని చాలవేమోనని ముందు తీసాను. ఇప్పుడు ఆ ఊట ఉంది కదా అని ఇట్లా లూజుగా ఉండాలన్నమాట. మనం ముక్కలు కలుపుకుంటే ఊటలో కారం వేసి కలుపుకున్నాం కదండి. ఆవపిండి, మెంతిపిండి వేసాము. ఇదిగోండి, ఈ రకంగా లూజుగా ఉండాలన్నమాట పచ్చడి. తొడియాలు తీసి పట్టించిన కారం అండి ఇది. సగం గిన్నె ఉప్పు పోసుకున్నాం అన్నాం కదా, ముక్కలు ఊరేసుకుంటానికి ఒక స్పూనున్నర పసుపు వేసాను. ఇప్పుడు ఆ సగం గిన్నె కన్నా కూడా కొద్దిగా తక్కువగా తీసుకున్నాను అనమాట కారం. తాలింపు కలుపుతున్నాను. ఆరిపోయింది. చల్లగా ఆరిపోయినాక అప్పుడు మనం కలుపుకోవాలన్నమాట తాలింపు పచ్చట్లో, లేకపోతే పచ్చడి పాడైపోతుంది వేడిది కలిపితే. ఇంకా నూనె కాగపెట్టాను కదండి కలపటానికి, అది ఇంకా ఆరలేదు. అది కూడా ఆరిన తర్వాత కలుపుతాను. నూనె చల్లారిందండి. మొత్తం నేను హాఫ్ కేజీ నూనె అండి, కొద్దిగా 150 గ్రాముల వరకు తాలింపు పెట్టాను. మిగతా నూనె కూడా వేడి చేసుకున్నాను, ఆరింది. ఇంకా కొంచెం అట్టి పెట్టానండి హాఫ్ కేజీ నూనెకి. అది మూడో రోజు నూనె దీంట్లో చూసుకొని చాలకపోతే కలుపుతానండి.
ఇట్లా నూనె మనం పోసానండి, కారిపోయిన నూనె. ఇంకా మొత్తం కలుపుకుంటున్నాను, మొత్తం కలుపుతున్నానండి. ఇప్పుడు మనం మూడో రోజు చూసుకొని నూనె చాలకపోతే మళ్ళా మిగతా నూనె కూడా కలుపుకోవటమేను. ఇప్పటికైతే ఉప్పు, కారము అన్నీ, ఆవపిండి, మెంతిపిండి, చిన్నుల్లిపాయలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి టేస్ట్కి. మూడో రోజు కూడా చూసుకొని నూనె అవి కలుపుకొని మనము గాజు సీసాలో స్టోర్ చేసుకోవటమేనండి. మాగాయ పచ్చడి అండి, మాగాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేను. రేపు మూడో రోజు, ఐదో రోజు కొంచెం చూసుకొని మనం స్టోర్ చేసుకోవటమేనండి గాజు సీసాలో. చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగన్నంలో కానీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా, లేకపోతే ఇది టమాటా పప్పు కానీ ఏ పప్పు అయినా కానీ ఆకుకూర పప్పు కానీ సాంబార్లో నంచుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్టు మాగాయ పచ్చడి. రేపు మూడో రోజు కూడా చూసుకొని స్టోర్ చేసుకోవటమేనండి. ఈ మాగాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మూడో రోజు కూడా నేను చూపిస్తానండి నూనె అయ్యి చాలకపోతే కలుపుకుందాము. Okay friends, thank you, bye. Hello నమస్తే అండి. మాగాయ పచ్చడి కలుపుకున్నాం కదండి. ఇవాళకి మూడో రోజు మాగాయ పచ్చడి ఇదిగోండి ఇలాగ ఉంది. దీంట్లో ఇంకా కొంచెం నూనె పట్టుద్ది, ఒక పావు కేజీ నూనె దాకా పట్టించండి. మంచి స్మెల్ వస్తుందండి. నేను ఇదిగోండి మొన్న కలిపంగా మిగిలిన నూనె పోస్తున్నాను.
ఇట్లాగొచ్చిందండి. ఆ కొద్దిగా నూనె కూడా పోసేస్తే మనకి కొంచెం మళ్ళీ చాలకపోతే రేపు ఒక పావు కేజీ నూనె వరకు పల్లీల నూనె, వేరుశనగ నూనె అనమాట, కాచి చల్లార్చి కొద్దిగా ఇంగువను ఆవాలు వేసి మనం దీంట్లో ఆరిపోయినాక కలుపుకోవచ్చండి. ఇప్పుడు పచ్చడి పర్ఫెక్ట్గా ఉంది, ఉప్పు అవన్నీ కూడా సరిపోయినాయి. ఇప్పుడు మనం ఇది ముక్క కూడా మాగిందండి, మెత్తగానే ఉంది ముక్క కూడా. మనం అన్నంలో వేసుకొని తిని చూసి ఉప్పు చాలకపోతే కొంచెం మళ్ళీ ఉప్పు కలుపుకొని, పచ్చడికి సరిపోని ఉప్పు ఉండాలండి, లేకపోతే పచ్చడి బూజు వచ్చేస్తుంది. నేనైతే సరిపోయిద్ది అనుకుంటున్నాను. నూనె ఇట్లాగా వచ్చింది కదండి నూనె, కొంచెం ఊరినా కానీ రేపొద్దుడికి ఇంకా కొద్దిగా పైకి ఊట రావచ్చు, నూనె తేలచ్చు. అయినా ఒక 150 గ్రాముల నూనె దాకా కావాలనుకుంటే కలుపుకోవాలనుకుంటే కలుపుతాను చూసుకొని. ఉప్పు పులుపు అన్నీ కారము సరిపోయినాయండి. పచ్చడి చాలా టేస్ట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you, bye. Hello, నమస్తే అండి. మాగాయ పచ్చడి కలుపుకున్నాం కదండి, ఇవాళకి మూడో రోజు మాగాయ పచ్చడి ఇదిగోండి ఇలాగ ఉంది. దీంట్లో ఇంకా కొంచెం నూనె పట్టుద్ది, ఒక పావు కేజీ నూనె దాకా పట్టించండి. మంచి స్మెల్ వస్తుందండి. నేను ఇదిగోండి మొన్న కలిపంగా మిగిలిన నూనె పోస్తున్నాను.
ఇట్లాగొచ్చిందండి. ఆ కొద్దిగా నూనె కూడా పోసేస్తే మనకి కొంచెం మళ్ళీ చాలకపోతే రేపు ఒక పావు కేజీ నూనె వరకు పల్లీల నూనె, వేరుశనగ నూనె అనమాట, కాచి చల్లార్చి కొద్దిగా ఇంగువను ఆవాలు వేసి మనం దీంట్లో ఆరిపోయినాక కలుపుకోవచ్చండి. ఇప్పుడు పచ్చడి పర్ఫెక్ట్గా ఉంది, ఉప్పు అవన్నీ కూడా సరిపోయినాయి. ఇప్పుడు మనం ఇది ముక్క కూడా మాగిందండి, మెత్తగానే ఉంది ముక్క కూడా. మనం అన్నంలో వేసుకొని తిని చూసి ఉప్పు చాలకపోతే కొంచెం మళ్ళీ ఉప్పు కలుపుకొని, పచ్చడికి సరిపోని ఉప్పు ఉండాలండి, లేకపోతే పచ్చడి బూజు వచ్చేస్తుంది. నేనైతే సరిపోయిద్ది అనుకుంటున్నాను. నూనె ఇట్లాగా వచ్చింది కదండి నూనె, ఇంకొంచెం ఊరినా కానీ రేపొద్దుటికి ఇంకా కొద్దిగా పైకి ఊట రావచ్చు, నూనె తేలచ్చు. అయినా ఒక 150 గ్రాముల నూనె దాకా కావాలనుకుంటే కలుపుకోవాలనుకుంటే కలుపుతాను చూసుకొని. ఉప్పు పులుపు అన్నీ కారము సరిపోయినాయండి. పచ్చడి చాలా టేస్ట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you, bye.
ఉందండి. 5 రోజులైతే ఇదిగోండి నూనె ఇట్లా వచ్చింది. ఇంకా నూనె పట్టిద్ది దీనిలో. ఇప్పటికి అరకిలో నూనె పోసానండి దీనికి. అరకిలో నూనె పోసినాక మళ్ళీ ఇదిగోండి ఒక 150 గ్రాములు ఉంటుంది నూనె. 150 గ్రాముల నూనె కూడా కలిపేస్తున్నాను. 150 గ్రాముల నూనె పోసేసానండి. అది కొద్దిగా నూనె కాగబెట్టుకోవాలి. కాగబెట్టేసి దానిలో నూనె కాగింది లేని తెలియటానికి ఒక అర స్పూన్ ఆవాలు వేసి చూస్తే అది చిటపటలాడాలన్నమాట ఆవాలు. అప్పుడు మనకి నూనె కాగినట్టు. దానిలో చిటికెడు మళ్ళీ ఒక అర స్పూను ఇంగువ వేసేసి స్టవ్ ఆఫ్ చేసి నూనె చల్లారనిచ్చి ఈ పచ్చడిలో కలిపేసుకోవటమేనండి. ఇప్పుడు మనకి ఉప్పు అవన్నీ చూసుకొని ఇంకా సరిపోతుందండి నూనె. దగ్గర దగ్గరగా 650 గ్రాముల నూనె పట్టింది 4 గిన్నెల ముక్కలకి. అంటే 12 చిన్న కాయలు కోసాను అన్నమాట. ఇంకా దీన్ని మనం స్టోర్ చేసుకుంటే గాజు సీసాలో కానీ, బాగా మందపాటి డబ్బాలు కానీ, జాడీ కానీ స్టోర్ చేసుకుంటే పచ్చడి బాగుంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే అయిపోయే వరకు కూడా పచ్చడి ఈ కలర్లోనే ఉంటుంది, టేస్ట్ మారదు. రైస్లోకి కానీ వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుందండి. పప్పులో కానీ సాంబార్లో కానీ పెరుగన్నంలో కానీ చాలా టేస్ట్ ఉంటుంది తిన్నా. మాగాయ పచ్చడి, ఎండు మాగాయ పచ్చడి, ఎండు ముక్కల మాగాయ పచ్చడి అన్నమాట దీన్ని అంటారు. అయిపోయిందండి పచ్చడి. ఇంకా దీన్ని స్టోర్ చేసుకోవటమేనండి.
ఇప్పుడే కదండి నూనె కలిపింది, సాయంత్రానికి ఇది మాగిపోతుంది నూనెలో. ఇంకప్పుడు నేను గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పడేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye, thank you. కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చాట్లో కామెంట్ పెట్టండి. Okay friends, bye, thank you.